తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. చదువుకున్న లేఖన భాగము ధ్యానం చేసుకుందాం. దావీదు దేవుని సంకల్పము చొప్పున, దేవుని సంకల్పం అనేది ఒకటి ఉంది. ఆ సంకల్పము చొప్పున దావీదు భక్తుడు భూమి మీద సేవ చేశాడట. దేవుడు ఒక బ్లూ ప్రింట్ తయారు చేశాడు. దేవుడు ఒక బ్లూ ప్రింట్ తయారు చేశాడు. ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే ఇల్లు కట్టుకోవాలి. అంతేగాని నా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇల్లు కడితే కుదరదు. దేవుని ఇష్ట ప్రకారమే మన జీవితాన్ని కట్టుకోవాలి, సేవలు చేయాలి. సో ఇక్కడ చాలా ప్రశస్తమైన విషయం ఏంటంటే, దేవుడు చెబుతున్న మాట సంకల్పము, the design of God. దేవుడు తన సంకల్పము మరి మరి అందరికీ దేవుడు తన సంకల్పాన్ని చెబుతాడా చెప్పడా అంటే, అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై ఏడవ వచనము, అపోస్తుల కార్యము ఇరవై
దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమియు దాచుకొనలేదు.
చూసారా? దేవుని సంకల్పమంతయు మీకేమీ తెలపకుండా నేను దాచుకు.
దాచు
దేవుడు తన సంకల్పాన్ని తన ప్రవక్తలకు, తన అపోస్తులకు తెలియపరిచాడు. ఈ సంకల్ప సంపూర్ణత, ఈ దేవుని సంకల్ప సంపూర్ణత అనేది మరి దైవజనులు అపోస్తలుల అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి ద్వారా మనకు దొరికింది. దేవుని సంకల్ప సంపూర్ణత ఏమిటో తెలుసా మీకు? నేను ఎప్పుడో మనకు చెప్పాను మన ప్రియులైన వారికి, బాబు అదొక చార్ట్ చేసి చర్చిలో పెట్టండి ఆయన, దేవుని సంకల్ప సంపూర్ణత చార్ట్ చేసి పెట్టమని చెప్పాను. ఇక పిల్లలకి ఏంటంటే ఇక మరి వాళ్ళు ఎందుకు ఈ మధ్య మాట వినకుండా తయారయ్యారో నాకు తెలియదు. నేను తయారు చేయమన్నది నా ముఖం కాదు, నేను తయారు చేయమన్నది దేవుని సంకల్ప సంపూర్ణత గురించిన దాన్ని తయారు చేయమన్నా.
దేవుని సంకల్పం సంపూర్ణ.
కనుక దేవుని సంకల్ప సంపూర్ణత ఏమిటి, ఎలా ఉంటుంది అనేది ఒక దాన్ని చార్ట్ ఉంది. ఆ చార్ట్ ఇచ్చి దాన్నే ప్రింట్అవుట్ చేయమన్నా. ఆ ప్రింట్అవుట్ చేయమంటే కూడా మన ప్రియులైన వారు ఎంత బిజీ అయిపోయారంటే అసలు దొరికితే ఉరకరు, ఉరికితే దొరకరు. దేవుని సంకల్పము తెలుసుకోలేనంత బిజీ ఏముంటుందండి నాకు చెప్పండి.
దేవుని సంకల్పం తెలుసుకునేంత బిజీ ఉంటారు ఎవరన్నా చెప్పండి? అది మనకేమైనా ఆశీర్వాదమ్మా? దేవుని సంకల్ప సంపూర్ణత నాకు షేర్ చేయబెట్ట. ఆ దేవుని సంకల్ప సంపూర్ణత బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టాం. ఇక్కడ ఉంటుంది అన్నమాట దేవుని సంకల్ప సంపూర్ణత. ఇదిగోండి, దాన్ని పట్టిక చేశాం. అంటే దేవుడు ఏదైనా సరే తన సంకల్పమును క్రిస్టల్ క్లియర్గా తయారు చేసి పెట్టాడు. కనుక ఏమిటి అంటే ఫస్ట్ సృష్టి కార్యక్రమాలు పెట్టాడు. సృష్టి అంటే ఆదివారమున సృష్టి ఆరంభంలో మొదటి దినమున అంధకారంలో దేవుడు వెలుగు చేశాడు. అది మొదటి దినం. రెండవ దినము జలముల విభజన, మూడవ దినమును ఫలవృక్షముల సృష్టి, నాలుగవ దినముల భూమి మీద వెలిగించుటకు సూర్యచంద్రుల నక్షత్రముల సృష్టి, ఐదవ దినమున జలచరముల మరియు ఆకాశ పక్షుల సృష్టి, ఆరవ దినమున దేవుని సృష్టి, దేవుని పోలికలో ఉన్న మానవుల సృష్టి, దేవుని భూజంతువుల సృష్టి, ఏడవ దినమున దేవుని విశ్రాంతి.
పక్షులు దేవుని మానవుల విశ్రాంతి.
అట్లాగే ఇశ్రాయేలుకు ఏడు అరణ్యాత్రలు ఏడు ఘట్టాలు పెట్టాడు. పస్కా బలి, ఎర్ర సముద్రం దాటుట, యాత్ర ఆరంభం, సీనాయి కొండ వద్ద ధర్మశాస్త్ర ప్రధానము, దేవుని ప్రజలు సైన్యముగా వ్యూహబద్ధులవుట, యోర్దాను నది దాటుట, వాగ్దాన భూమిలో దేవుని ప్రజల విశ్రాంతి. పండుగలు ఏడు పెట్టాడు. పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, పెంతెకోస్తు లేదా వారముల పండుగ, బూరల ధ్వను శృంగధ్వనుల పండుగ, ప్రాయశ్చిత్తార్థం దినము, పర్ణశాల పండుగ. ప్రత్యక్ష గుడారంలో ఏడు సేవోపకరణాలు ఉన్నాయి. బలిపీఠము, ఇత్తడి గంగాళం, సన్ని రొట్టెల వల్ల, దీపస్తంభం, బంగారు ధూపవేదిక, మందసము, కరుణాపీఠం. ఇవ ఇది మొత్తం ఇందులో బైబిల్ మీనింగ్ అంతా ఇందులో పెట్టాడు దేవుడు. మరి దీన్ని ధ్యానించడము మరి భక్తులకు కావట్లా. దీన్ని ధ్యానించడము మరి దేవభక్తులకు సాధ్యం కావట్లా. ఇందులోనే దేవుడు తన సంకల్పం అంతా నిక్షిప్తం చేసి పెట్టాడు. ఏడు ఇంటూ నాలుగు ఎంత?
పదకొండు.
ఇరవై ఎనిమిది.
సారీ,
ఈ పట్టికలో ఇరవై ఎనిమిది ఉన్నాయి కదా. ఈ ఇరవై ఎనిమిది అంశాలలోనే దేవుని సంకల్పం అంతా దేవుడు క్రోడీకరించి పెట్టాడు. సో దీని ప్రకారమే మనం భూమి మీద సేవ చేయాలి. దీని ప్రకారమే భూమి మీద మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలి. సో ఇదంతా మర్చిపోయారు. అయితే మర్చిపోయి ఏం చేశారంటే న్యాయాధిపతుల గ్రంథము చిట్ట చివరి అధ్యాయము, చిట్ట చివరి లేఖన భాగం.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు
రాజు లేడు,
రాజులేడు.
లేడు,
ప్రతి వాడును
ప్రతివాడును
తన తన ఇష్టానుసారముగా
ప్రవర్తించుచు వచ్చెను
ప్రవర్తించుచు వచ్చెను.
ప్రవర్తించుచు ఎవనిష్టం వచ్చినట్టు వాడే పోతున్నాడు.
వచ్చే
సంఘంలో కూడా చాలామంది విశ్వాసులు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు వెళ్ళిపోతారు. అసలు ఒక పద్ధతి ఉండదు, పాడుండదు. మరి సంఘానికి ఒక నాయకుడు ఉంటాడు, అతని ఆధీనంలో ఉండాలనేది ఏముండదు అనమాట. నా ఇష్టం, ఎవడరా నువ్వెవడరా నాకు చెప్తాను అన్నట్టు ఉంది వ్యవహారం. విశ్వాసులు అట్లనే, సేవకులు అట్లనే. అట్లా కుదరది. ఎందుకంటే అపోస్తుల కార్యంలో దేవుడు ఒక మాట చెప్పాడు చూడండి. ఇరవయవ అధ్యాయము, అపోస్తుల కార్యం ఇరవయవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూడండి.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన
సంఘమును కాయుటకు
పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగా
దేని అందు
దేని
దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
ఇప్పుడు ఈ మంద గురించి లెక్క ఎవరిని అడుగుతాడు దేవుడు? అధ్యక్షుడినే కదా, అవునా కదా? ఇప్పుడు నిజామాబాద్ అగాపే సంఘం అంటే దాని సంఘంలో ఉన్న విశ్వాసులు ఏం చేసినా దేవుడు ఎవరిని అడుగుతాడు? నన్ను అడుగుతాడు లెక్క. మరి నేను లెక్కొప్ప చెప్పాల్సిన ఉన్నా కదా, మరి లెక్కొప్ప చెప్పాల్సిన గురించి ఆలోచన లేదనమాట. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు నడిచినావు, నీకు ఇష్టం వచ్చిన నువ్వు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు నడిస్తే దేవుడు నన్ను దెబ్బ ఎందుకు కొడతాడు? మీకోసం అనవసరంగా దెబ్బలు తిన్నాను నన్ను చెప్పండి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడు పదిహేడు చెప్తాడు చూడండి. మీ పై నాయకులుగా ఉన్నవారు,
మీ లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె
ఆ నాయకుడు ఏం చెప్పాలి?
లెక్క ఒప్పజెప్పవలసిన వారు.
లెక్క
నువ్వు ఛాయ్ తాగినా లెక్క చెప్పాలి నేనే, నువ్వు ఇంకా వేరే తాగినా నేనే లెక్క చెప్పాలి, నువ్వు ఏ మంచి పని చేసినా దానికి నేనే లెక్క చెప్పాలి, నువ్వు పాడు పని చేసినా దానికి నేనే లెక్క చెప్పాలి. ఇది పెట్టిందిగా దేవుడు, ఒక అకౌంటబిలిటీ ఉంది. మరి లెక్కున్నప్పుడు మిమ్మల్ని బట్టి నేను ఎందుకు అనవసరంగా దెబ్బ తినాలి చెప్పండి? ఇలా కర్మేలు ప్రార్థన అందరూ చెప్పారా? ఫోన్ చేశారా? నువ్వు ఒక్కో చేసినావు మీ ఇంట్లో, నువ్వు చేసినావా? మీరు చేశారా? ఇది మన సంఘమా? మన సంఘం కదా.
తోటి సహోదరుడు కర్మేలు ప్రార్థనకు వస్తలేడంటే దేవుడు వాడు రాకపోతే నిన్ను అడగడా? నువ్వు ఫోన్ చేసి అతన్ని ప్రభువుని నడిపించాలి. లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయిచున్నారు. అసలు ఒక విచిత్ర విషయం ఏంటంటే హెబ్రీయ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూడండి.
అందువలన మనము నిష్కలమైన రా నిశ్చలమైన రాజ్యమును పొంది
నిశ్చలమైన
నిశ్చలమైన రాజ్యమును పొంది
దైవకృప కలిగి ఉందము.
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో
దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
దేవుడు ఇష్టపడే సేవ చేయాలన్నట, అసహించుకునే సేవ చేయొద్దు. నువ్వు చేసే సేవ దేవునికి ప్రీతికరంగా ఉండాలి. అర్థమైందా? నువ్వు చేసే దేవునికి సేవ ప్రీతికరంగా ఉండాలి. అంతేగాని దేవుని మీద కోపం పెట్టుకుని సేవ చేస్తే సేవ కాదు. దేవుని మీద ప్రేమతో సేవ చేయాలి, క్రమంను ప్రేమిస్తూ సేవ చేయాలి. ఏలే అనగా
మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఏమండి, మన సేవను దేవుడు అగ్నితో దహిస్తాడట. మొదటి కొరింథీ పత్రిక దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
ఎవడైనను ఈ పునాది పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల
వాని వాని పని
కనబడు
కనబడును, దానిని తేటపరచును, బయలుపరచబడును.
ఆ దినము అగ్ని చేత మరియు వాని వాని పని
ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
పునాది మీద ఒకడు కట్టిన పని
నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును.
అతడు తన మట్టుకు తాను రక్షింపబడును కానీ
అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడు.
కొన్నట్టు
ఇప్పుడు వీడు ఒకడు సేవ చేశాడు భూమి మీద, వాని పని అంతా కాలిపోయింది. మనకి బహుమానం ఉంటుందా? ఓ సంఘం అంతా పెట్టుకొని నడుపుతున్నాడు, చెట్ల కిందికి పోతున్నాడు, తినిపిస్తున్నాడు, ఒక పొద్దులని ప్రార్థన చేపిస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ క్రమం లేదు సేవలో. సేవా క్రమం ఒకటి ఉంటుంది. ఆ సేవా క్రమము ప్రకారం చేస్తేనే దేవుడు తన అగ్ని చేత కాల్చినప్పుడు నీ సేవ నిలబడుతుంది. బంగారము లాంటి సేవ చేయాలి. బంగారం కాల్స్తే ఏమవుతుంది?
కరిగిపోతుంది. అదే గడ్డిని కాలిస్తే బూడిదైపోతుంది, కట్టిని కాలిస్తే బూడిదైపోతుంది. అదే బంగారం కాలిస్తే కరుగుతుంది, మళ్ళీ దాంతో మళ్ళీ నగలు చేసుకోవచ్చు. అట్లా చేయాలి నీ సేవ. ఇది నేను చెప్తుంటే వాళ్ళకి ఎక్కుతలేదు నెత్తికి. జాగ్రత్త. నీ సేవను నా సేవను, నీ పని నా పని దేవుడు కాలుస్తున్నాడు అగ్నితో ఒకరోజు. అప్పుడు నీ వ్యక్తిత్వము నా వ్యక్తిత్వము, నీ పనితీరు నా పనితీరు ఆ దేవుని అగ్నిలో కాలిపోయింది అనుకో, అలా పోయినాక అందరూ బహుమానం ఇస్తుంటే నువ్వు ఇట్లా చూస్తుంటావు, నీ పేరు పిలువడు. ఎంత అవమానం కదా. కనుక ఎలాంటి పని చేద్దామంటే దేవుడు మెచ్చుకునే పని చేయాలి, ప్రీతికరమైన సేవ చేయాలి. ఎలాంటి సేవ చేయాలి?
ప్రీతికరమైన.
దేవుడు ఆహా ఒక దేవుని ప్రీతికరమైన సేవ చూపిస్తా ఒకసారి మీకు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ ఐదవ అధ్యాయము పద్నాలుగు నుండి చదివితే, ఒక యజమానుడు ఏం చేశాడు? దేశాంతరం పోతూ తన దాసులను పిలిచి ఏం చేశాడు?
ఐదు తలాంతులు
తలాంతులు ఇచ్చాడు. ఒకరికి ఐదు ఇచ్చాడు, ఒకరికి రెండు ఇచ్చాడు, ఇంకొకరికి ఒకటి ఇచ్చాడు.
ఒకటి
ఎవరి సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చిండు.
సంపాదించాను.
ఇక్కడ ఐదు ఇచ్చినోడు ఉన్నాడు, రెండు తీసుకున్నోడు ఉన్నాడు, ఒకటి తీసుకున్నాడు. ఒకటి తీసుకున్నాడేమో ఐదు తీసుకున్న మీద కన్నెర్ర చేసిండు. నేను ఐదు ఎందుకు ఇచ్చిన అంటే యజమానికి సామర్థ్యం తెలుసు కదా. ఒక్కొనికి ఒకటి ఎందుకు ఇచ్చిండంటే వాని సామర్థ్యం ఆయనకు తెలుసు. ఇది దేవుడే పరీక్షిస్తున్నాడు. సో ఐదు తలాంతులు తీసుకున్నాడు ఉన్నాడు, రెండు తలాంతులు తీసుకున్నాడు, ఒక తలాంతు తీసుకున్నాడు. మళ్ళీ ఆయన ఏం చేశాడు? దేశాంతరంకి వెళ్ళి తిరిగి వచ్చినాక వీళ్ళందరినీ పిలిచాడు. పిలిచి లెక్క అడుగుతాడు కదా, పంతొమ్మిదవ వచనం నుండి చదవండి. బహుకాలమైన తర్వాత
ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూసుకొనెను. అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనిన వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాం తలాంతులను అప్పగించితివే, ఇవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను.
ఇప్పుడు ఐదు ఇస్తే ఏం చేశాడు ఇతడు? ఐదు అంటే డబుల్ చేసిండు కదా. నిన్ను కూడా దేవుడు నమ్మి నీకు కొంత టాలెంట్ ఇచ్చాడు.
నీకు పాటలు పాడే త తలాంతి ఇచ్చాడు, తబలా కొట్టే తలాంతి ఇచ్చాడు, నీకు కెమెరా యూజ్ చేసే తలాంతి ఇచ్చాడు, నీకు మాట్లాడే తలాంతి ఇచ్చాడు, నీకు ప్రార్థించే తలాంతి ఇచ్చాడు. నీకు ఏ తలాంతి ఇచ్చిండో నువ్వు తెలుసుకోవాలి. అందుకే పాట ఉంది, పరిచర్య పలు విధములు
ప్రభువైనట్టి యేసు
క్రీస్తొక్కడే, వరములు రకరకములు ఆత్మొక్కడే
పరిచర్య పలు విధములు
పలువైనట్టి యేసు క్రీస్తొక్కడే. మీరే పాడాలి.
క్రీస్తొక్కడే
వరములు
రకరకములు సంఘము క్షేమాభివృద్ధి చెంద
చరణం పాడండి. ప్రతివానికి ఆత్మ పంచి సంగాము క్షేమాభి
వృద్ధి చెంద
ప్రతివానికి ఆత్మ పంచి ఇచ్చే నీకున్న వరమేదో యోచించుకో.
నీకున్న వరమేదో యోచించుకో,
ప్రార్థించి ప్రభు సన్నిధిలో.
తెలుసుకో.
ఆహాహా, ఎంత మంచిగా నీ వరం ఏందో నువ్వు తెలుసుకో. కొందరికి వరం ఏంటంటే ఫస్ట్ మెసేజ్ కాగానే చూస్తున్నాం బయట వీకడం. ఇంకో కొందరికి వరం ఏంటంటే నువ్వు ఎన్ని అన్న పెట్టు మెసేజ్లు, అటు ప్రార్థనకు రాని రాడు. క్రిస్మస్ టైంలో వస్తాడు, క్రిస్మస్ టైం అంటాడు కదా. ఉత్తప్పుడు కనబడాడు. అన్నీ చూస్తుండండి దేవుడు పైనుండి, మనుషులు మనమే చూస్తాం కదా. కనుక అప్పుడు పరలోకంలో ప్రభు నేను మస్తు క్రిస్మస్ అప్పుడు క్యారెక్టర్ మస్తు డ్యాన్స్ చేసిన అంటే పోరా అంటాడు దేవుడు. నీ డ్యాన్స్ ఎవరికి కావాలరా, సహవాసం ప్రేమించావా అని అంటాడు. నీకు దేవుడిచ్చిన తలాంతులను దుర్వినియోగపరుచుకుంటూ, అసలు సహవాసం అంటే ఎవరు నియమించారు సహవాసం? అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము దయచేసి చూడండి. సహవాసమును ఏర్పాటు చేసింది ఎవరు చూడండి. అపొస్తలుల కార్యము రెండు నలభై రెండు.
వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి.
ఇప్పుడు ఈ నాలుగు క్రమంగా చేయాలి. మొదటి ఏమన్నాడు?
అపోస్తలుల బోధ.
బోధయందును.
అపోస్తలిక బోధ అంటే ఇప్పుడు దేవుని సంకల్ప సంపూర్ణతను గురించి చెప్పడం.
అంతేగాని సంఘ బిడ్డలను మసక కొట్టుడు కాదు. కొంతమంది మసక కొట్టి పని చేయించుకుంటారు. ఏ మసకేం లేదు. నేను మొన్న ఇరవై ఐదు వసంతాల ఇరవై ఐదు సంవత్సరాల నా సేవా జీవితం గురించి నేను ప్రార్థన చేసినాం అంతే. మిమ్మల్ని ఏమని చెప్పినా నేను కదా, ఇట్లా చేయాలి చేయాలి చేయాలని బెదిరించిందా?
లేదయ్యా.
కానీ ఆయన నడిపించుకుంటాడు. ఎట్లా జరిగిందో తెలుసు కదా మీకు. నేనేమన్నా చేసిందా? నేను ఆయన చేసుకుంటాడు, ఆయన మీద ఆధారపడ్డా కనుక ఆయన చేసుకుంటాడు. కనుక దేవుడు మనకు తోడుగున్నాడు. ఎప్పుడైనా దేవుని చిత్తానుసారంగానే చేయాలి. నేను ఒకటి అడిగిన దేవుణ్ణి, ఇరవై సంవత్సరాలు చేసుకోవాలన్నా వద్దా ప్రభు అని అడిగిన. నువ్వు మేలు ఇరవై సంవత్సరాలు కాపాడినావు, గొప్ప ప్రమాదం నుండి నా ప్రాణం రక్షించావు, కృతజ్ఞత నాకు ఏదో చేయాలంది ప్రభా, నేనైతే ఏం చేయలేను, నువ్వే సహాయం చేసి దేవుణ్ణి అడిగినా దేవుడు దిగి వచ్చాడు, కార్యం చేశాడు. కనుక సేవా జీవితమున ఏ రోజు కూడా క్రమం పోగొట్టుకోవద్దు. ఇప్పుడు మనము ఈరోజు మనము మన సేవ దేవుడు క్రమంగా మెచ్చుకుంటున్నా మెచ్చుకోలేదా అనడానికి అదే ప్రేరేపణ ఇది చూడండి, మనం ఒక క్రమంగా ఒక ప్లాన్ తయారు చేసుకున్నాం. ప్రార్థనకు ఒక ప్లాన్ తయారు చేసుకున్నాం. చూడండి, అందరికీ చూపిస్తున్నా. సంఘమునకు ఒక ప్లాన్ ఉండాలి. మీరు ఈ ప్లాన్ ఎక్కడైనా చూసారు ఏదైనా చర్చిలో?
చూడలేదయ్యా.
ఎందుకు లేదు? ఈ క్రమాన్ని ప్రేమించాలని నేను తయారు చేసి పెడితే దీన్ని కూడా ఎగ్గొడతా నేను ఏం చేస్తా కదా. దీన్ని మనం ఇప్పుడే ప్రార్థన పూర్వకంగా ప్రారంభిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇదిగో మరి అగాపే సంపూర్ణ సువార్త సంఘం నిజామాబాద్ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు ప్రభా ప్రార్థనా ప్రణాళికను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామైన యేసునామందు ప్రతిష్ఠిస్తున్నాం.
ఆమేన్.
ఇందులో ఇన్ఛార్జీలుగా ఉన్న వారందరూ నమ్మకంగా మోసగించకుండా ప్రభా లోపముతో గాక నేర్పరి అయిన పద్ధతిలో దీన్ని నిర్వహించుటకు పరిశుద్ధాత్మ నడిపింపునివ్వండి.
అవును తండ్రి ప్రభువా, వందనాలు, వందనాలు. అవును తండ్రి. అవును తండ్రి ప్రభువా.
దుష్టుడు వారిని లోపరుచుకున్నప్పుడు గద్దింపునిచ్చి సరిచేసి నడిపించమని బ్రతిమలాడుకుంటున్నాం.
ఆమేన్. అవును తండ్రి. స్తోత్రం.
ఈ ప్రార్థనా ప్రణాళిక ద్వారా సంఘం ఇంకా ఇతోధికంగా వర్ధిల్లాలి, ఆశీర్వదింపబడాలి. ప్రభా, దీన్ని తయారు చేయడంలో సహకరించిన బిడ్డలందరి మీద నీ ఆత్మ కుమ్మరింపునిచ్చి ఆశీర్వదించి దీవించి బలపరిచి స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రారంభించి ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
కనుక ఏదైనా ఒక సంకల్పం మనకు ఉండాలి. ఇప్పుడు సంకల్పం అంటే ప్లాన్. ప్లాన్ ఉందా లేదా?
ప్లాన్ ఉన్నడేమో గజగజ అనుకున్నాడు, ప్లాన్ లేమన్నాడు తెగించి బయట తెగించి తిరుగుతున్నాడు. ఇట్లా ఎట్లయితుంది కదా? తీసుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చేసేయండి బిడ్డ. తీసుకోండి అమ్మా, అటు ఇచ్చి స్త్రీలందరికీ ఇచ్చి, ఇది కూడా ఇచ్చేసేయండి. ఇది మంచి ఓర పెట్టుకొని పూజ చేయండి. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, దేవుని సంకల్పమును ప్రేమించు వారందరికీ దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. ఏమండి, ఏదైనా ఒక పద్ధతి ప్రకారం చేయాలి. ఇల్లు కట్టేప్పుడు ఎ- ఎటువంటి అటు కట్టేసినామా? ఆ? మరి దేవుని మందిరం కూడా క్రమంగా సేవ జరగాలి. కనుక దేవుడు మన దేవుడు దహించు అగ్ని ఉన్నాడు. ఆయన సంకల్ప ప్రకారం మనం చేయకపోతే మన పని కాలిపోతుంది. కనుక అట్లా నష్టదాయకమైన సేవ చేయకుండా దేవునికి ఇష్టపూర్వకమైన సేవ చేయుటకు దేవుడు తన కృపను అనుగ్రహించినట్లుగా దేవుడే తన కృపాహస్తం మన మీద చాపును గాక.
ఆమేన్.
కర్మేల అంశాలను మిగతా ఆ పాయింట్ అన్నింటినీ పాస్టర్ రమేష్ గారు చెబుతుండగా అందరూ మోకరించి ప్రార్థన చేయండి. రమేష్ గారు పాయింట్ చెప్తాడు, పేరు చెప్తాడు. కనుక ఎవరి పేరు చెప్తే.